హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పంచదార పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే 2-3 లవంగాలు వేసేసామనుకోండి, చెమ్మ లేకుండా తేమ లేకుండా ఉంటుంది. అలానే చీమలు కూడా ఎక్కకుండా ఉంటాయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా అన్నం వంచుకున్న తర్వాత గంజి ఉంటాయి కదండి, గంజి పారవేయకుండా ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసి రోజు తాగటం వల్ల మనకి ఎటువంటి కడుపులో స్టమక్ పెయిన్ ఉన్నా తగ్గిపోతుంది. అలానే మనకి ఎటువంటి కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా కొట్టేస్తుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా క్రమేణా తాగటం వల్ల మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇంకా టిప్ నెంబర్ 3, పులిపిర్లు ఎలా తగ్గాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి రెడ్డివారి నానబాలు ప్లాంట్ అంటారండి. ఇది ఇలా పువ్వులు అయితే పూస్తుందండి. ఇలా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా దొరుకుతుంది. ఈ ఆకు లేత కాడను తీసుకొని ఇలా తుంచితే చక్కగా పాలు అయితే వస్తాయి. ఈ పాలను నైట్ పడుకునే ముందు ఇలా పులిపిర్ల పైన అప్లై చేయటం వల్ల పులిపిర్లు చక్కగా ఫటాఫట్ రాలిపోతాయండి. కొద్దిగా చిన్న సైజు అనుకోండి అప్పటికప్పుడే రాలిపోతుంది. కొద్దిగా పెద్ద సైజు అనుకోండి కొంచెం టైం తీసుకుంటుంది. సో ఇలా ఈ కాడ పాలను దానిపైన అప్లై చేయడం వల్ల చక్కగా మనకి ఆ పాలు అనేవి అందులో ఇంకిపోయి చక్కగా పులిపిర్లు అనేవి ఫటాఫట్ రాలిపోతాయండి. సో ఈ విధంగా మనం క్రమేణా చేయటం వల్ల కొద్దిగా పెద్ద పులిపిర్లు అయితే క్రమేణా తగ్గిపోతాయండి, అంటే రాలిపోతాయి. సో మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. దారాలు పెట్టి తీసే పని లేకుండా, కాల్చే పని లేకుండా, ఈజీగా నొప్పి లేకుండా ఈ కాడను పాలను అప్లై చేసామనుకోండి చక్కగా అవి ఫటాఫట్ రాలిపోతాయండి. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ప్లాంట్ అయితే ఇలా ఉంటుందండి, పువ్వులు అయితే ఇలా పూస్తూ ఉంటాయి. సో ఈ ప్లాంట్ దొరికితే తప్పకుండా తీసుకొచ్చుకొని మీకు ఎక్కడైతే ఇలా పులిపిర్లు అయితే ఉన్నాయో అక్కడ అప్లై చేయండి, చక్కగా రాలిపోతాయి. టిప్ నెంబర్ 4, నెయ్యిలో కొద్దిగా ఈ విధంగా బెల్లం ముక్కను వేసేసామనుకోండి, నెయ్యి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు, టేస్టీగా కూడా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వాటర్ బాటిల్స్ ఖాళీ అయిపోయినాయి అని పడేస్తూ ఉంటాం, కానీ ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఒక హోల్ అయితే పెట్టుకొని ఆ హోల్కి ఇలా ఈ విధంగా పెట్టేసుకొని బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, కిచెన్లో ఎక్కడైనా ఒక హ్యాంగర్ తగిలించేసుకున్నాం అనుకోండి, దీనిలో మనం ఇలా సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, మనం అక్కడెక్కడ పెట్టేస్తూ ఉంటాము. అవసరానికి కావాల్సినప్పుడు ఒకటి దొరకదు కాబట్టి ఈ విధంగా ఒక చోట ఉంటాయి కాబట్టి ఇలా పెట్టేసుకుని చక్కగా క్యారీ బ్యాగ్స్ని ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి చక్కగా తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఈ విధంగా ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకుని మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఈ విధంగా క్యారీ బ్యాగ్స్ తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 6, మనం ఇలా కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ ఇలా నాన్ వెజ్ కానీ వండుతూ ఉంటాం కదండి. ఇలా మనం ఎంత క్లీన్ చేసినా బ్యాక్ సైడ్ కానీ లోపల సైడ్ కానీ బాగా మరకలుగా ఉండి డస్ట్ ఉండిపోయి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే కొద్దిగా పసుపు, సాల్ట్, బేకింగ్ పౌడర్ వేసేసి ఈ విధంగా ఒక నిమ్మ బద్దను తీసుకొని ఇలా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇలా అట్టకట్టుకున్నటువంటి మరకలు కానీ ఇలాంటివి అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయండి. సో ఎటువంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా తొలగిపోతుంది. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవటం వల్ల ఎటువంటి మరకలు లేకుండా ఉంటాయి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. అలానే మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా అడుగునున్నటువంటి మరకలు కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్క్రబ్బర్ పెట్టుకుని ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్నా కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి. కుక్కర్ కూడా చక్కగా మెరిసిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 7, ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఇలాగ పింగాణి కప్స్ని అయితే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా దీనిపైన డస్ట్ పడకుండా ఉంటుంది. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎక్కువ ప్లేస్ లేకుండా తక్కువ ప్లేస్లో ఇలాగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇలా పింగాణి కప్పుల పైన కూడా మనకి ఎటువంటి డస్ట్ లేకుండా ఉంటుంది, తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 8, ఇలాగ మనం చపాతీ కర్ర ఒకటి తీసుకుని ఒక ప్లేట్ తీసుకుని దానిపైన ఇలాగ పాలు పోయటం వల్ల యూజ్ ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ ఉంటారు కదండి, వాళ్ళు పాలు పోయించుకుంటూ ఉంటారు. వాళ్ళకి చిక్కటి పాలు అయ్యో పలచటి పాలు అయ్యో కొంచెం తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదండి. ఇలా చపాతీ కర్రని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ప్లేట్లో పెట్టుకుని ఇలా పాలు పోస్తూ ఉన్నామనుకోండి, చిక్కగా ఉంటే ఆ కర్ర కత్తుకుని ఉంటాయండి. లేదు పలచగా జారిపోతున్నాయి అనుకోండి, అవి మనకి నీళ్లు కలిచాయని అర్థం. సో ఇలా ట్రై చేయండి. సో ఈ టెస్ట్ ద్వారా మనం చిక్కటి పాలు పలచని పాలు ఏవో తెలుసుకోవచ్చు. టిప్ నెంబర్ 9, ఇలా నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు ఈ విధంగా మనం ఒక్కోసారి గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి, అది వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా ఈ విధంగా పర్ఫ్యూమ్ స్ప్రే చేసేసామనుకోండి, దానిలో ఇలాగా నెయిల్ పాలిష్ చక్కగా కిందకి పైకి ఇలా 3-4 టైమ్స్ ఊపామనుకోండి, చక్కగా లోపల ఉన్నటువంటి గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ అంతా కూడా కరుగుతుంది. ఇలా పర్ఫ్యూమ్ కొంచెం స్ప్రే చేసాం కాదండి, చక్కగా ఈ విధంగా గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ కూడా చక్కగా కరుగుతుంది. ఈ విధంగా నెయిల్ పాలిష్ కూడా వేసుకోవచ్చు అండి, మన మనీస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా గడ్డ కట్టినటువంటి నెయిల్ పాలిష్ని మళ్ళీ మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 10, ఇలా మనం జీడిపప్పులు ఉంటాయి కదండి, జీడి అంటే బాదం గింజలు కానీ జీడిపప్పులు కానీ ఇలాంటివి మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇలాగా మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడైపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలా రైస్ వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని ఇలాగా జీడిపప్పులో కానీ బాదం పప్పులో కానీ ఈ విధంగా చక్కగా టిష్యూ పేపర్ని కొద్దిగా రైస్ వేసుకొని ఈ విధంగా పెట్టుకుంటే పాడైపోకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అన్నిటి షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.